అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అర్థము: ఓ అర్జున, ప్రాణికోట్లన్నీ పుట్టుటకు ముందు కనబడక పుట్టిన తర్వాత కనబడుతూ మరణించిన తర్వాత కనబడుట లేదు. అలాంటి విషయానికి బాధపడటం ఎందుకు? వ్యాఖ్య: ప్రాణులకు పుట్టడానికి ముందు ఈ శరీరాలతో పని లేదు, మరణించిన తర్వాత లేదు, మధ్యలో మాత్రం ఉన్నది. ఆద్యంత కాలంలో లేకుండా ఈ మధ్యకాలంలో మాత్రం కనబడుతుంది. అది మిథ్యా వస్తువే కదా, అది భ్రాంతి మాత్రమే. స్వప్న జగత్తు నిద్రకు ముందు లేదు, నిద్ర తర్వాత లేదు, మధ్యలో మాత్రమే ఉంది కదా. కాబట్టి ఈ శరీరంతో చూసే విషయాలన్నీ ఎండమావుల వలె అసత్యములు. అలాంటి వాటి కొరకు దిగులు ఎందుకు అని శ్రీకృష్ణ భగవానుడు ప్రశ్నిస్తున్నాడు.